నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి మే నెలలో శని భగవానుడి యొక్క జయంతి అనగా పుట్టినరోజును మన హిందువులందరము చాలా చక్కగా, ఎంతో వైభవపేతంగా, ఎంతో భక్తి ప్రధానంతో మనం జరుపుకుంటూ ఉంటాము. మిగతా గ్రహాలకు లేనటువంటి విశిష్టత మన శని భగవానుడికి ఉన్నది. మిగతా గ్రహాలు గ్రహాలుగానే మనము పూజించుకుంటాము, పరిహారాలు చేసుకుంటాము, జపాలు చేసుకుంటాము. కానీ శని భగవానుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకి పుట్టినరోజు వేడుకలు, ఆయన వివాహ వేడుకలు మన హిందూ సంప్రదాయంలో చాలా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటాము. అంతటి ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నాడు సాక్షాత్తు ఆ శని భగవానుడు. భక్తితో మనసారా ప్రేమతో కొలిస్తే కనుక అనుగ్రహించడంలో ప్రప్రథమంగా ఉండే రాశి అనుకో. భక్తితో ప్రేమతో కనుక ఆ స్వామిని ఆరాధించిన, మనసుతో తలుచుకున్న భక్తులను అనుగ్రహించడానికి మొట్టమొదటిగా ఉన్న గ్రహం ఏదైనా ఉన్నది అంటే కనుక అది ఒక్క శని భగవానుడే. ప్రేమతో ఆయన్ని కొలవాలి, భయంతో కాదు. అయితే మనకి ఈ మే నెలలో స్వామివారి యొక్క జయంతి పుట్టినరోజు సందర్భంగా ఆయన తన ప్రజలకు ఎట్లాంటి బహుమతులు ఇస్తున్నాడు, ఎలాంటి అనుగ్రహాన్ని ఇస్తున్నాడు, ఏ ఏ రాసులను తన అనుగ్రహంలో తడిపి ముంచి ఎంత చక్కటి అనుగ్రహాలతో ఆ స్వామి కరుణించకపోతున్నాడు. మే నెలలో వచ్చే ఆ స్వామి యొక్క పుట్టినరోజున ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి తన అనుగ్రహాన్ని ఎలా ఇవ్వబోతున్నాడు, ఏ ఏ అదృష్టాలను ఇవ్వబోతున్నాడు అనే అంశాలను ఈ రోజు మనం తెలుసుకుందాము. ముందుగా శని భగవానుడి యొక్క జయంతికి అందరికీ, ప్రేక్షకులందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరూ పొందాలని కోరుకుంటూ, అయితే ఈ శని భగవానుడి యొక్క పుట్టినరోజును అనగా జయంతి ఉత్సవాలను చాలా ఎక్కువగా మనము సంతోషంతో జరుపుకుంటూ ఉంటాము. అయితే నిజమైన భక్తితో ప్రేమతో కనుక ఆ స్వామిని ఆరాధిస్తే తప్పక కరుణిస్తాడు. అది ఆయన యొక్క రూపము కూడా సర్వసుందరుడు, మనోహరమైన రూపము, చాలా అందగాడు కూడా ఆ శని భగవానుడు. ఎవరికి భీకరంగా కనబడతాడు అంటే పాపాలు చేసే వాళ్లకు, దుష్కర్మలు చేసే వాళ్లకు భయంకర భయంకర ఆకారంతో కనబడతాడు. అదే మంచి కర్మలు చేసేవాడికి సర్వాంగ సుందరంగాను ఎంతో ప్రేమతో ఉండేటట్టుగా దివ్య మనోహరమైన విగ్రహంతో ఆ స్వామి దర్శనమిస్తాడు. ఆ స్వామి గురించి తలుచుకుంటేనే రోమాంచితమయ్యి ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. అంతటి దయామయుడు మన శని భగవానుడు. అయితే ఈ శని జయంతి ఉత్సవం రోజున దాని యొక్క విశిష్టత ఏంటి అనేది మనం ముందుగా తెలియజేసుకుందాము. ఆ స్వామిని ఈ రోజు ప్రత్యేకంగా 7 నిమిషాలు మాత్రమే ఆ స్వామి వారు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మేషాది ద్వాదశ రాశుల వారు కూడా ఈ శని జయంతి రోజు 7 నిమిషాల పాటు మీరు ఆ స్వామిని ఎంత ప్రసన్నం చేసుకుంటారో అంత ప్రసన్నం చేసుకోండి. ఆ తరువాత ఆయన అనుగ్రహం మనకి ఒక్క సెకను పాటు కూడా దక్కదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. అయితే ఈ శని జయంతి రోజు మనకి ఎవరైనా అంటే మేషాది ద్వాదశ రాశుల్లో వారికి శని దోషాలు ఉండడం కానీ, గ్రహపీడలు ఉండడం కానీ, అంటే ఏలినాటి శని ప్రభావం కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఎవరైనా పీడితులు ఉంటే వారు ఈ రోజున స్వామి వారిని భక్తితో ప్రసన్నం చేసుకోండి. పూజలు, హోమాలు, జపాలు, దానాలు చేయించుకున్నట్టయితే స్వామి కరుణ సంపూర్ణంగా పొందుతారు. అయితే దీనితో పాటు ఆ స్వామి దేని మీద ప్రభావం చూపిస్తున్నాడు అంటే కనుక ఆర్థికంగాను, కుటుంబ పరంగాను, అంటే భార్యాభర్తలను విడదీయడము, ధనపరంగా చాలా ఇబ్బందులు పెట్టడము, దీనితో పాటు వైవాహిక సమస్యలు కూడా సృష్టించే అవకాశము ఈ శని భగవానుడు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ దోష నివారణకి ప్రతి ఒక్కరికి దోషం అనేది కామన్. ఈ దోష నివారణ కోసము ఆ రోజు ప్రత్యేకంగా ఏం చేసుకోవాలంటే శని భగవానుడి యొక్క చరిత్ర చదవడము, శని భగవానుడి యొక్క నవరత్న ధారణ చేసుకోవడము, దీంతో పాటు తిలదానం చెయ్యడము, దాన ధర్మాలు చేయడము, పేదవారిని తమకన్నా బలహీనులను ఆప్యాయతతో ఆదరణతో ఆదరించడము, ఇలాంటివన్నీ ఆ రోజు నీలి వస్త్రాలు, నలుపు వస్త్రాలను ధరించినట్టయితే కనుక స్వామి సంపూర్ణంగా ప్రసన్నుడవుతాడు. అయితే ఈ శని భగవానుడికి ఈ సంచారంలో అంటే ఈ కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు కదా, ఈ సంచారం చేస్తున్న సమయంలో రెండు రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఆ రాశులు ఏంటంటే కుంభరాశి, మీనరాశి. ఈ రెండు రాశుల వారికి ప్రత్యేకమైన శుభాశుభ మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ప్రత్యేకంగా ఈ రెండు రాశుల వారిని గురించి చెప్పుకొని తదుపరి మనము ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశంలో ముందుగా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఈ సందర్భంగా ఇవ్వబోతున్నారు అంటే, శని తన స్వరాశిలో అంటే కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు. దానికి బలమైన స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే కుంభరాశి వారిని శని యొక్క అతి ప్రబల ప్రభావితం చేస్తుంటాడు. దీని పరంగా వాళ్ళకి 5 సంవత్సరాల పాటు మానసిక ఒత్తిడి ఉంటుంది, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఉద్యోగంలో కొంతమందికి ప్రమోషన్స్ రావడము, వేతనంలో వృద్ధి అవ్వడము, అంటే మనకి ప్యాకేజ్ పెరగడము, జీతాలు పెరగడము, కొత్త స్థిరమైన ఉద్యోగ అవకాశాలు కూడా శని భగవానుడు ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు. అయితే కుటుంబ సంబంధాలు కొంతమందికి మెరుగయ్యే రీతిగాను, కొంతమందికి హీన స్థితిలోకి వెళ్ళే అవకాశాలు కూడా ఇస్తున్నారు. అది వారి వారి యొక్క జన్మ లగ్నంలో కర్మస్థానంలో ఉన్న ప్రభావాన్ని బట్టి, అంటే 10వ స్థానము 7వ స్థానములో ఉన్న ప్రభావాలను బట్టి వీరి యొక్క అనుభవాన్ని తప్పనిసరిగా పొందేలాగా చేస్తాడు. దీంతో పాటుగా తల్లి ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. శని జయంతి రోజున అయితే ఈ శని జయంతి రోజున శని భగవానుడికి తిలాభిషేకం చెయ్యడము, తిలలు అంటే నల్ల నువ్వులతో అభిషేకం చెయ్యడము, నల్ల నువ్వులతో దీపం పెట్టడము, నల్ల వస్త్రాలను దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత సానుకూలమైన ప్రభావాలు ఈ కుంభరాశి వారు పొందుతారు. అయితే తదుపరి మీనరాశి, అంటే ఈ రెండు రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నారు అనే అంశంలో ముందుగా కుంభరాశి అయ్యింది. తరువాత మీనరాశి వాళ్లకు గ్రహస్థితి వీరికి 12వ స్థానం నుంచి 8వ స్థానంలోకి వస్తున్నాడు. అంత క్రితం వరకు 12వ స్థానంలో సంచారం చేసిన వాడు 8వ స్థానానికి వస్తున్నాడు. 8వ స్థానంలో రెండవ అష్టక దశ ప్రారంభమవుతుంది. అయితే ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే మీనరాశి వాళ్ళకి శని యొక్క సెకండ్ ఫేజు ప్రారంభం అవుతోందనమాట. మానసిక ఆందోళనలు, అనుకోని ఖర్చులు స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. ప్రథమ దశ అయిపోయింది, ఇది షాడో దశ, అంటే రెండో దశ ప్రారంభమవుతోంది. అనేక ప్రయత్నాలు, మీరు ఏ ప్రయత్నాలు చేసినా అవి ఆలస్యం అవుతుంటాయి. కానీ క్రమశిక్షణ పాటిస్తే శని భగవానుడికి నచ్చేది ఓర్పు, క్రమశిక్షణ. దీన్ని కనుక మీరు పాటించినట్టయితే ఫలితాలు చాలా చక్కగా ఉండబోతాయి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, నిద్రకి సంబంధించిన సమస్యలను ఎక్కువగా ఇవ్వబోతున్నాడు. అయితే వ్యాపారాల్లో అంటే వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా లాభాలు ఆలస్యమే అవుతాయి. తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ మీనరాశిలో ఉండే వ్యాపారస్తులు కానీ మిగతా వాళ్ళు కానీ శని స్తోత్రాలు ఆ స్వామివారి పుట్టినరోజు సందర్భంగా శని స్తోత్రాల పఠనము, స్వామివారి అష్టకాలు, దీనితో పాటు ధనాన్ని దానంగా ఇవ్వండి. ఎవరైనా పేదవాళ్ళకు కానీ, పేద విద్యార్థులకు కానీ, వృద్ధ దంపతులకు కానీ ధనాన్ని మీ శక్తి కొద్దీ దానంగా ఇవ్వండి. దీనితో పాటు నల్లని వస్త్రాలను కూడా దానంగా చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు మీనరాశి వాళ్ళు. అనగా ఈ సమయంలో కుంభ మీన రాశులకు ఏ స్థానంలో ఉన్నారు, ఎటువంటి ఫలితాలు అందుకుంటున్నారు, దానికి తగ్గ పరిహారాలను మనం ఇప్పుడు చూసాము. మనకి మే నెలలో స్వామివారు శని భగవానుడు కుంభరాశిలోను మీనరాశిలోను తన యొక్క ప్రభావాన్ని ఈ సమయంలో ఎలా తెలుపబోతున్నారు అనే అంశాలను మనము తెలుసుకున్నాము. అయితే ఈ స్వామివారి యొక్క ప్రభావము, గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో శని భగవానుడు 10వ స్థానంలో అనగా కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడో, అంటే కర్మస్థానం అనగా ఆ వ్యక్తి యొక్క గత జన్మ కర్మలను బట్టి, అంటే గత జన్మలో ఆ వ్యక్తి చేసుకున్న పాపపుణ్యాల ఆధారాన్ని బట్టి ఈ స్వామి ఈ సమయంలో వారికి ఇవ్వబోతున్నారు. ఇది సమగ్ర విశ్లేషణకి అవకాశం లేదు కాబట్టి సమగ్ర విశ్లేషణ తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మీ వ్యక్తిగత జాతక పరిశీలనతో పాటు మీ జ్యోతిష్య పండితులను కలిసి తెలుసుకోండి. ఇది మామూలు క్లుప్త విశ్లేషణ కాబట్టి ఆ స్వామి 10వ స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి, ఒత్తిడి పెరుగుతుంది, పై అధికారులు మిమ్మల్ని ఎక్కువగా స్ట్రెస్ కి గురి చేసేటట్టు, మానసిక ఇబ్బంది పెట్టేటట్టు, శారీరక ఇబ్బంది అంటే మీకు ఎక్కువ పనులు అప్పచెప్పడము, ఆ పని చేస్తేనే గాని పంపించకపోవడము, ఇలాంటి ఇబ్బందులు పెట్టేటట్టుగా గోచరిస్తోంది. దీంతో పాటు మీరు ఈ సమయంలో క్రమశిక్షణ అంటే ఒక సిస్టమాటిక్ గా ఉండాలి, పంక్చువల్ గా ఉండాలి, నిజాయితీగా ఉండే ప్రయత్నం చేస్తే అంత బాధించే అవకాశం కనపడదు. అయితే కొన్ని బాధ్యతలు మీకు చాలా స్ట్రెస్ గురి చేసేటట్టుగాను, తీవ్రతను అంటే మిమ్మల్ని హై పిచ్కి టెన్షన్ లో కానీ ఒత్తిడిలో కానీ పీక్ తీసుకువెళ్లే అవకాశం కనబడుతుంది. దాన్ని మీరు మేనేజ్ చేయగలిగితే యాక్సెప్ట్ చేయండి. లేదు మాకు తప్పదు, మేము మేనేజ్ చేయలేకపోతున్నాము, ఈ ఉద్యోగం మానేస్తేనే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు తక్షణమే ఉద్యోగం మానేయండి తప్ప మీరు దాన్ని భరించలేని స్థాయికైతే మాత్రం మీరు తీసుకోకండి. తర్వాత మీకు చెప్పదగిన సూచన, తిలాభిషేకము స్వామివారికి ఈ రోజున చేయించుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ప్రభావము ముందు ముందు కనబడుతుంది. దీంతో పాటు శని భగవానుడికి నీలిరంగు వస్త్రాలను, కొత్త వస్త్రాలు, నీలిరంగు వస్త్రాలను ఎవరైనా పేదవాళ్ళకి కానీ, లేదా వృద్ధ దంపతులకు కానీ, లేదా బ్రాహ్మణ పురోహితుడికి కానీ దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ శని జయంతి రోజున మనము ఏం చేసుకోవాలి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనం ఏం చేయాలి అనే అంశాలను మీకు వివరంగా చెప్తాను. అవి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మొదటిదిగా శనిదేవుడి యొక్క ఆలయంలో తిలాభిషేకం తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ప్రతి రంగం వాళ్ళు, స్త్రీలు పురుషులు చేసుకోవాలి. రెండవ పాయింట్, శని యొక్క మహిమకు సంబంధించిన కథలు కానీ స్తోత్రాలు కానీ పఠనం చేయడము, పారాయణ చేయడము, వినడము చేసుకోండి. దీనితో పాటు నెంబర్ 1 శని చరిత్ర 1, శని కవచం 1, శని అష్టోత్తరం 1, ఈ మూడు తప్పనిసరిగా పఠించుకోండి, వినండి.
నెక్స్ట్ పాయింట్, నలుపు వస్త్రాలను, నీలం వస్త్రాలను దానంగా ఇవ్వండి. దానితో పాటు ధనాన్ని మీ శక్తి కొద్దీ దానంగా ఇవ్వండి. తర్వాత పాయింట్, తిలదానము. తిలలు అంటే నల్ల నువ్వులు. నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. నల్ల శనగలు, ఇనప వస్తువులు, నలుపు నీలిరంగు వస్త్రాలను దానంగా ఇవ్వండి. అంటే ఈ సమయంలో ఎక్కువగా దానాలు ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత పేదలకు అన్నదానము, సేవ, ఈ రెండు తప్పనిసరిగా చేసుకోండి. ఎంత సేవ చేసుకుంటే, మీరు ఏ సేవైనా చేసుకోవచ్చు. ధనం ఇచ్చే సేవ, అన్నం పెట్టే సేవ, వస్త్రాలు ఇచ్చే సేవ, లేదు అంటే వారితో మాట సాయము, వారి దగ్గర కూర్చుని వారితో వారి యొక్క సమస్యలు వినడము, మీకు తోచిన సహాయము చెయ్యడము, ఇలాగా పేదవారితో కలిసి ఆ రోజు సేవా కార్యక్రమాలు చేసినట్టయితే కనుక ఈ పరిహారాలు, అంటే ఈ చెప్పిన పరిహారాలు అనుకోవచ్చు, సూచనలు అనుకోవచ్చు, చేసినట్టయితే కనుక శని భగవానుడు విశేషంగా సంతోషపడతాడు. ఆయన యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళ మీద, అంటే కర్మను తగ్గించి బాధను తగ్గించి అనుభవింపజేస్తాడు. కానీ అంటే దాని యొక్క అనుభవించే శాతం కూడా తగ్గించేటట్టుగా చేస్తాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కళ్ళు శని భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అని కోరుకుంటూ శని జయంతి శుభాకాంక్షలతో నమస్తే.